జై శ్రీరామ్. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది ఒకటి. ఏమిటయా అంటే, ఏదైనా ఒక చిన్న బాధ కలిగితే దానికి వెంటనే పరిహారాలు వెతుక్కుంటున్నాం. దానికి తగ్గట్టుగానే కొంతమంది సోకాల్డ్ గురువులు ఎక్కువైపోయారు. మీకు ఈ బాధగా ఉందా, ఈ పరిహారం చేసేసుకోండి, లేదా ఈ మూలమంత్రాన్ని బాగా పఠనం చేయండి అంటారు. అసలు మూలమంత్రం ఇష్టం వచ్చినట్టు పబ్లిక్గా చెప్పవచ్చా? ఏదైనా కామ్యము సిద్ధించాలి అంటే గురుముఖతః ఆ మూలమంత్రాన్ని స్వీకరించాలి. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా చక్కగా ఆన్లైన్లో సోషల్ మీడియాలో చక్కగా ఇచ్చేస్తున్నారు బీజాక్షరాలు. అందరూ కూడా వాటిని అలాగే పాటిస్తున్నారు. దయచేసి బీజాక్షరాలు గురుముఖతః తప్పితే ఎవరు పడితే వాళ్ళు బీజాక్షరాలు చేస్తే గనక వంశానికి లేనిపోని ఇబ్బందులు కలుగుతాయి. తిరిగి వెనక్కి తిరిగి చూసుకోలేరు, అలాంటి దెబ్బలు పడుతూ ఉంటాయి. దయచేసి ఇలాంటి తప్పులు ఎవరూ చేయకండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.